నా పేరు దొమ్మటి బాబు, మాది కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ విలేజ్. ప్రస్తుతం నేను సమాచార హక్కు చట్టం సామాజిక ఉద్యమ కార్యకర్తగా గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం నేడు ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున బొమ్మకల్ భూ పరిరక్షణ కమిటీ తరపున బొమ్మకల్ గ్రామంలోని ముప్పై రెండు ప్రభుత్వ భూమ్ భూముల సర్వే నంబర్లలోని దాదాపు నూట అరవై ఎనిమిది ఎకరాల పైచిలుకు ఉన్న ప్రభుత్వ భూములలోని దాదాపు ఒక పదకొండు పన్నెండు సర్వే నంబర్లకు చెందిన దాదాపు ప్రభుత్వ భూమి వంద ఎకరాల విస్తీర్ణంకు చెందిన ప్రభుత్వ భూ కబ్జాలు, అక్రమ నిర్మాణాలు, అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ దొంగ డాక్యుమెంట్ల మీద గత ఏడు సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా మేమందరము ఫిర్యాదులు చేస్తూనే ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు గత ఐదారు సంవత్సరాల నుంచి ప్రభుత్వ రెవెన్యూ అధికారులు నాన్చవేత ధోరణి ప్రదర్శిస్తూ బొమ్మకల్ ప్రభుత్వ శిఖం భూములను రెవెన్యూ, పిఆర్, ఇరిగేషన్ శాఖ అధికారులతో విచ్చలవిడిగా ప్రభుత్వ భూ కబ్జాలు చేస్తూ డాక్యుమెంట్లను సృష్టిస్తూ క్రయ విక్రయాలకు పాల్పడుతున్నారు. అంతేకాకుండా ఇట్టి అక్రమ నిర్మాణాలకు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు దొంగ ఇంటి నంబర్లను, తప్పుడు ఇంటి నంబర్లను కేటాయిస్తూ, విద్యుత్ మీటర్లను కేటాయిస్తూ క్రయ విక్రయాలు పాల్పడుతూ ఉన్నారు. ఇటీ విషయంపై ఈరోజు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారికి ప్రజావాణి ద్వారా ఫిర్యాదు చేయడానికి మేము బొమ్మకల్ భూ పరిరక్షణ కమిటీ తరఫున వచ్చినాము. కావున మా బొమ్మకల్ భూములను సంరక్షించి ప్రభుత్వ భూములకు అనేక్రాంతం చేసిన బాధ్యులైన భూ కబ్జాదారులపై, వీరికి సహకరించిన రెవెన్యూ, పిఆర్, ఇరిగేషన్ శాఖ అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకొని మా బొమ్మకల్ భూములను సంరక్షించి ప్రభుత్వ ఆదాయాన్ని సంరక్షించి మా గ్రామాభివృద్ధికి సహకరించగలరని బొమ్మకల్ భూ పరిరక్షణ కమిటీ తరఫున మేము ఇటు సందర్భంగా కోరుతున్నాము, జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాము.